హలో అండి, అందరికీ నమస్కారం. చాలా గ్యాప్ తర్వాత ఈరోజు పదహారు సోమవారాల వ్రతం ఎలా చేసుకోవాలి, పదహారు సోమవారాల వ్రతం చేసుకున్న తర్వాత ఆ శివలింగాల్ని ఏం చేయాలి, దీనివల్ల వచ్చే ఫలితం, ఇవన్నీ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. పదహారు సోమవారాల పూజ, ఈ వ్రతం చాతుర్మాసంలో చేసుకుంటే చాలా మంచి ఫలితం వస్తుంది. చాతుర్మాసం అంటే చాలామందికి తెలుసు. ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి నుంచి చాతుర్మాసం మొదలవుతుంది. ఈ చాతుర్మాసంలో అంటే ఈ నాలుగు నెలల్లో ఏ పూజ చేసినా సరే విశేష ఫలితం కలుగుతుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఈ పూజ స్వయంగా పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పి చేయించిన వ్రతం అని కథలో తెలుసుకున్నాం. ముందుగా ఈ పూజ చేయాలనుకుంటే ఒక పీటకు పసుపు రాసి బొట్లు పెట్టుకొని అందంగా ముగ్గు వేసుకొని ఈ ముగ్గు మీద ఒక శివపార్వతులు, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి ఉన్న ఒక ఫోటోని పెట్టుకోవాలి. ఫోటోని నీట్గా తుడుచుకొని గంధం కుంకుమతో బొట్లు పెట్టుకొని ఒక పూలమాల వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పూజకు పుట్టమట్టి తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ పుట్టమట్టి లేకపోతే కనుక పొలాల్లో ఉన్న మట్టి కూడా తెచ్చుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో పుట్టమట్టి అంటే దొరుకుతుంది. ఆ మట్టితో శివలింగం చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఆవునేతితో రెండు దీపాలను కూడా సిద్ధం చేసుకోవాలి. తర్వాత ప్రసాదానికి గోధుమ నూక బెల్లం కలిపి సత్యనారాయణ ప్రసాదం చేసి నైవేద్యం పెట్టుకోవాలి. ఆ ప్రసాదాన్ని ఏం చేయాలో లాస్ట్లో చెప్తాను. వీడియో కొంచెం లెంత్ ఎక్కువైంది, అయినా సరే తప్పకుండా చూడండి. ప్రసాదం, శివలింగం, పూలు, పళ్ళు అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా పసుపు గణపతిని చేసుకొని ఒక ప్లేట్లో బియ్యం వేసుకొని ఇలా పసుపు గణపతికి పూజ చేసుకోవాలి. చాలామందికి విఘ్నేశ్వరుడి పూజ ముందుగా ఎలా చేసుకోవాలో తెలిసే ఉంటుంది. ఇలా పసుపు గణపతి పూజ అయిన తర్వాత ముందుగా మట్టితో చేసుకున్న ఈ శివలింగానికి గంధం విభూతితో అలంకరించి పంచామృత స్నానం చేయించాలి. ఇలా అయిన తర్వాత ఈ పూజకు మారేడు పత్రి, మారేడుకాయలు ఉంటే చాలా మంచిది. ఆ ఈశ్వరుడికి మారేడాకులు, మారేడు ఫలాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఒకవేళ దొరికితే కొమ్మలు కూడా తెచ్చుకొని ఇలా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఇవి దొరకకపోయినా ఏం ఫీల్ అవ్వక్కర్లేదు. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే అవే చేతిలో పట్టుకొని మారేడు కాయలు, మారేడు దళాలు అని భావించి పూజ చేసుకోవచ్చు.
మట్టితో శివలింగం చేసినప్పుడే చక్కగా నిష్టగా తలస్నానం చేసి ఆ మట్టిలో గంధం విభూది కలిపి శివలింగం చేస్తే పూజ పూర్తి అయ్యే వరకు కూడా మంచి సువాసన వెదజల్లుతుంది. ఇలా ఈ మట్టి శివలింగానికి నేనైతే చిన్న సర్పం వెండితో చేయించుకున్నాను. ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు చేయించుకోవచ్చు. గోధుమ నూక ప్రసాదం శివునికి నైవేద్యం పెట్టిన తర్వాత పూజ అంతా అయ్యాక ఒక భాగం గోవుకి లేదా కుక్కలకు లేదా కాకులకు పెట్టుకోవాలి. రెండో భాగం ఒక ముత్తైదువుని పిలిచి తాంబూలం ఇచ్చి ఈ ప్రసాదం ఇవ్వాలి. మూడో భాగం ఇంట్లో అందరూ కలిసి తినాలి. ఆ రోజు మాత్రం పూజ చేసేవారు ఉపవాసం ఉండాలి. సాయంత్రం పళ్ళు పాలు ప్రసాదం తీసుకోవచ్చు. అలా ఉండలేని వారు మధ్యాహ్నం ఏదో ఒక పండు కానీ పాలు కానీ తీసుకోవచ్చు. మరీ కటిక ఉపవాసం చేయనక్కర్లేదు. ఆ రోజు మాత్రం అస్సలు ఉప్పు తగలకుండా చూసుకోవాలి. ఈ శివపార్వతుల ఫోటోకి పూలమాలలు నేనైతే పదహారు వారాలు పదహారు మాలలు వేశాను. ఒక వారం మారేడు పత్రిని మాల చేసి వేశాను. ఒక వారం చామంతి పూల దండ, ఒక వారం మల్లెపూల దండ, జాజి పువ్వుల దండ, ఇలా వారానికి ఒక దండలాగా వేశాను. ఈ మాలలు కూడా ఎవరి శక్తి అనుసారం వారు వేసుకోవచ్చు. భక్తితో పూజ మాత్రమే ప్రధానమండి. మట్టితో చేసిన శివలింగానికి మాత్రం పంచామృత స్నానం చేయించాలి. పంచామృతాలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఆవు పాలు, తేనె, పంచదార, పెరుగు, నెయ్యి ఇవన్నీ కలిపిన పంచామృతాన్ని అభిషేకంగా చేసి గంధం విభూతితో అలంకరించి అప్పుడు వెండితో చేయించిన ఈ సర్పాన్ని పెట్టుకొని ఇప్పుడు కొన్ని పుష్పాలు ఉంటే పుష్పాలు, లేదంటే అక్షింతలు, అవి లేకపోతే విభూది, గంధం, వీటితో శివునికి అష్టోత్తరం చెప్పుకుంటూ పూజ చేసుకోవాలి. నేనైతే పదహారు సోమవారాల్లో ఫస్ట్ వారం మాత్రమే పసుపు గణపతిని చేశాను. తర్వాత వినాయకుడి ప్రతిమ ఉంటే అది పెట్టి దాంతో ఫస్ట్ పూజ చేసుకొని తర్వాత శివుడి పూజ చేశాను. ఇలా పూజ, అభిషేకం ఇవన్నీ అయిన తర్వాత ఇలా శివుని స్తోత్రాలు కానీ శివ పంచాక్షరి ఏదైనా మన ఇష్టం, మనకి నచ్చినవి చదువుకోవచ్చు. అలా చదవడానికి నోరు తిరగని వారు ఈ రోజుల్లో చక్కగా ఫోన్లు, టీవీలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి వింటూ చేసుకోవచ్చు ఈ పూజని. నాకైతే ఈ పూజ చేసినప్పుడు చాలా మారేడుకాయలు దొరికినవి. ప్రతి వారం కూడా మారేడుకాయలు, మారేడు పత్రి, తెల్ల జిల్లేడు పువ్వులతో శివుణ్ణి అలంకరించుకొని అందంగా ఒక్కో వారం ఒక్కో దీపాన్ని కూడా పెట్టుకున్నాను. కానీ వీడియో మాత్రం పదహారు సోమవారాలు పూజ చేసిన బిట్స్ పెడుతున్నాను. ఒకే రోజు చేసిన పూజ వీడియో తీయలేకపోయాను. భక్తి కదండి ముఖ్యం. నైవేద్యానికి మాత్రం గోధుమ నూకతో చేసిన ప్రసాదం, ఏవైనా పళ్ళు ఉంటే పళ్ళు కూడా పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ, తాంబూలం, ధూపం, దీపం, నైవేద్యం పెట్టుకోవాలి. ఇందులో చలివిడి, వడపప్పు ఈ మూడు కూడా నైవేద్యంలో భాగంగా పెట్టుకుంటే మంచిది. ఈ పూజ పూర్తయిన తర్వాత కథ చాలా ముఖ్యమైనది. కొన్ని అక్షింతలు చేత్తో పుచ్చుకొని కథ మాత్రం చదువుకోవాలి. అందరికీ చదవడం రాదు కాబట్టి పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు చేత్తో పట్టుకొని కథ విన్నా కూడా అంతే ఫలితం ఉంటుంది అని పెద్ద పెద్ద బ్రాహ్మణులు, పురోహితులు చెప్తున్నారు. కథ పూర్తయిన తర్వాత ఆ అక్షింతలు కొన్ని దేవుని మీద వేసి మరికొన్ని మన నెత్తి మీద చల్లుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత సాయంత్రం మళ్ళీ చక్కగా స్నానం చేసి ఒక దీపం పెట్టుకొని తరువాత ఈ మట్టి లింగాన్ని తీసుకొని ఒక బాక్స్లో కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ వేసుకొని గాలి తగిలేలా చూసుకోవాలి. కాలు తగిలిన చోట పైన పెట్టేసుకోవాలి. ఇలా పదహారు సోమవారాలు కూడా పూజ చేసుకొని పదిహేడవ సోమవారం మళ్ళీ ప్రతి వారంలాగే పీట పెట్టి శివపార్వతుల ఫోటో అన్నీ పెట్టుకొని పదహారు వారాలు పూజ చేసుకున్న మట్టి లింగాలను నీట్గా ఉన్న పళ్ళెంలో మారేడు దళాలు వేసుకొని ఈ మారేడు దళాల మీద పదహారు శివలింగాలకు పూజ చేసుకున్నాం కదా, ఆ లింగాలను ఈ ప్లేట్లో ఉంచుకోవాలి. పదహారు వారాలు వండినట్లే కొద్దిగా గోధుమ నూక ప్రసాదం చేసుకొని ఈ పదహారు మట్టి లింగాలకు పువ్వులు, పంచామృతాలు, గంధం, విభూది అభిషేకం చేసుకున్న తర్వాత ధూపదీపాలు ఇచ్చుకొని లాస్ట్ వారం పదిహేడవ వారం కథ చదవనవసరం లేదు. ఇప్పుడు వీటిని కుదిరితే కనుక మీకు దగ్గరలో ఉన్న ఏదైనా పుణ్యక్షేత్రం వద్దకు తీసుకువెళ్ళి కోనేరులో కానీ నదిలో కానీ కలపాలి. నాకైతే ఇలా చేసిన తర్వాత చాలా రోజుల వరకు వీటిని కలపడానికి అవకాశం దొరకలేదు. చాలా పుణ్యక్షేత్రాలు అయితే వెళ్ళాను కానీ మంగళవారం మాకు షాప్ సెలవు, ఆ రోజు వెళ్ళడం వల్ల నేను కలపలేకపోయాను. పదహారు వారాలు పూర్తయిన తర్వాత కూడా శివలింగాలను ఎక్కువ రోజులు మన ఇంట్లో ఉంచుకుంటే పొరపాటున ఏదైనా మైలు అది వస్తే ఇన్ని రోజులు చేసిన పూజా ఫలితం మనకి దక్కకుండా పోతుంది. ఈ వ్రతం పూర్తయ్యే వరకు కూడా శివలింగాలని చాలా భద్రంగా చూసుకోవాలి. అందుకని పూజ పూర్తయిన వెంటనే ఈ శివలింగాలని చక్కగా ఏదైనా పుణ్యక్షేత్రంలో కానీ నదీ తీరంలో కానీ కలుపుకోవాలి. ఈ పూజకు కథ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ పదహారు సోమవారాల్లో ఐదు కథలు ఉంటాయి. మొట్టమొదటి కథ పార్వతీ పరమేశ్వరుని వివాహం గురించి. ఈ కథ వింటే వివాహం కాని వారికి తొందరగా వివాహం జరుగుతుంది. రెండవది సౌభాగ్యం నిలబడటం కోసం, మూడవది ఆరోగ్యం కోసం, నాలుగు ఐదు కథలు సంతానం ఐశ్వర్యం కోసం. ప్రతిదీ కూడా పదహారు సోమవారాలు బుక్లో వివరంగా రాసి ఉంటుంది. నాకు తెలిసిన విషయం ఏదంటే, ఏదైనా సరే బ్రహ్మ రాసిన రాతను ఎవ్వరూ తప్పించుకోలేం, నిజమే కదండి. అలాంటప్పుడు ఇలాంటి పూజలు, చిన్న చిన్న పూజలు చేసుకొని కొద్దిగా మనశ్శాంతి కోసం, ప్రశాంతత కోసం ఇలాంటి పూజలైతే తప్పకుండా చేసుకోవాలి. నాకైతే ఈ పూజ చేయగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎప్పటి నుంచో కాశీ వెళ్ళాలని ఏదో చిన్న ఆశ ఉండేది. పదహారు సోమవారాలు అంటే ఖచ్చితంగా నాలుగు నెలలు పడుతుంది. నేనైతే ఈ పదహారు సోమవారాలు చేసుకుంటుండగానే మధ్య మధ్యలో చాలా పుణ్యక్షేత్రాలు చూశాను. ఇదంతా కూడా ఈ పూజా మహిమే. పదిహేడవ వారం కూడా ఈ పదహారు లింగాలను ఇలా పెట్టుకొని గంధం, విభూది, పంచామృతాలు, దీపం, ధూపం, నైవేద్యం అన్నీ పెట్టాక సాంబ్రాణి పొగ మాత్రం మర్చిపోకుండా వేసుకోవాలి. ఈ ధూపం ఈ పదహారు లింగాలకు చూపించి అప్పుడు వీటిని నీటిలో కలపడానికి తీసుకువెళ్ళాలి. నా చిన్న అనుభవం చెప్తున్నాను. మా ఫ్రెండ్ ఒక ఆవిడ చెప్పారు, అన్ని రోజులు ఇంట్లో ఉంచుకోకూడదు శివలింగాలు, వెంటనే పూజ చేసి కలిపేమని చెప్పారు. వెంటనే నేను ఒక ఏకాదశి రోజు శనివారం పదహారు లింగాలకు ఒకసారి పూజ చేసి మాకు దగ్గరలో ఉన్న గౌతమి నదిలో ఈ లింగాలను కలిపాను. వెంటనే ఇంటికి వచ్చేసరికి ఎవరో నాకు కాశీ నుంచి ఒక శంఖం తెచ్చి ఇచ్చారు. చాలా పెద్ద శంఖం అండి అది. అంతే, ఆ సాయంత్రం మాకు కాశీ ప్రయాణం గురించి కాశీ వెళ్ళడానికి అవకాశం వచ్చింది. ఆ శివుడే పిలిచినట్లు అనిపించింది. మళ్ళీ వారం తిరగకుండా కాశీ వెళ్ళి వచ్చేసాం. ఇంతకన్నా మంచి ఫలితం ఇంకేం కావాలి చెప్పండి. పూజ అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. తప్పకుండా ఎవరికైనా చేసుకోవాలని ఉంటే కనుక చేసుకొని పూజా ఫలితాన్ని పొంది మీ అనుభవాలు ఎలా ఉన్నాయో తప్పకుండా మన ఛానల్లో మెసేజ్ పెట్టండి. Thank you for watching.